స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా sangareddy జిల్లా నారాయణఖేడ్లో జరిగిన కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, మాజీ ఎంపీ సురేష్ షెట్కార్, డాక్టర్ సంజీవ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ స్థానిక నేతలకు మంత్రి హరీష్ రావు అపాయింట్మెంట్ ఇచ్చేవాడే కాదని, కానీ కాంగ్రెస్ అభ్యర్థిని బరిలో పెట్టగానే అందరికీ ఇంటింటికి ఫోన్లు చేస్తున్నాడని విమర్శించారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ అభ్యర్థిని ఎమ్మెల్సీగా గెలిపిస్తే కేసీఆర్ స్థానిక సంస్థల నాయకుల విషయంలో దిగివస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల, టౌన్ బ్లాక్ ప్రెసిడెంట్స్, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
శాసనసభ్యుడు మా మిత్రుడు జగ్గారెడ్డి గారు రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. మరి మీకందరు తెలుసు, మన సోదరమణి నిర్మలా జగ్గారెడ్డి గారు ఇప్పుడు మన ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆమె పోటీ ఎందుకు చేస్తూ ఉన్నది అంటే మా ఎంపీటీసీ కౌన్సిలర్లు, జెడ్పీటీసీల, ఎందుకంటే మీరంతా ఎన్నిక అయినరు, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా అయినరు, కౌన్సిలర్గా అయినరు, కానీ ఒక్క పైసలు మీకు ఫండ్ వచ్చిందా? ఒక్క పైసా ఫండ్ లేకుండా ఈరోజు ఈ ప్రభుత్వం మనం వ్యవహరిస్తుంది. దానికి అగనిస్ట్గా మనం తీర్పిస్తేనే కేసీఆర్ పరిస్థితి ఇప్పుడు మన హుజురాబాద్ అనగానే మూడు వేల కోట్లు ఇచ్చేసిందా లేదా? అట్లా ఒక జల్లకిస్తేనే ఆయన కళ్ళు తెరుస్తాయి. లేకపోతే ఇంకా ఈ ఇంకా మీకేదో రెండున్నర సంవత్సరాలు అయింది కదా, మూడు దగ్గర అవుతున్నది, ఇంకా రెండు సంవత్సరాలు మళ్ళీ ఏం నిధులు లేకుండా పాపం మరి పోయే పరిస్థితి మీకు ఉంటుంది. అందుకే ఇది ఒక మంచి తరుణం మీకు జవాబు ఇచ్చేది. ఎందుకంటే మీరైతే తప్పకుండా మన కాంగ్రెస్ అభ్యర్థికి వేస్తారు మన నిర్మలమ్మ, కానీ బయట ఉన్న మన మిత్రులకు కూడా వేయాలి. వారి వాళ్ళు కూడా ఏం పని లేదు, ఓట్ల కోసం ఇప్పుడు ఫోన్లు చేస్తున్నారు, ఏదో మభ్య పెడుతున్నారు, కానీ అది మనకు ఎటువంటి పనికిరాని కథ అది. మరి ఈరోజు మన మన జిల్లా అధ్యక్షురాలు కూడా నిర్మలా జగ్గారెడ్డి గారు, వారు మన హక్కుల కోసం ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మన కౌన్సిలర్సే కానీ వాళ్ళకి ఎటువంటి నిధులు లేకుండా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అటువంటి దానికి వారికి మన వ్యతిరేకం ఓటేస్తేనే భయపడి మరి వారు తలొగ్గి మనకు మళ్ళీ కళ్ళు తెరిచి మీకు పండ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ దిశగా మన తప్పకుండా ఒక మంచి మెజార్టీతో మన నారాయణఖేడ్ నియోజకవర్గం మనం ఎట్లా ఉన్నాము. కానీ ఇంకా ఎక్కువ వాళ్ళ వాళ్ళకు నచ్చి నచ్చి చెప్పాలి. ఇప్పుడు ఏదో ఉన్నది టూర్లు పెట్టుకుంటున్నారు, పోతున్నారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు. కానీ అట్లా కాకుండా మన మనస్ఫూర్తిగా చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు సార్ మేము వస్తే ఓటేస్తాం, మేము ఓటేస్తామని ఫోన్ ద్వారా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఎంతవరకు వస్తారో తెలియదు, కానీ ఇప్పుడైతే వాళ్ళ మనసు ఉన్న మాట చెప్తున్నారు. కానీ మరి మీరు కూడా మరి మా జగ్గన్న, మా నిర్మల జగ్గారెడ్డి గారికి మరి దీంట్లో గట్టిగా ఉండి ఎటువంటి ప్రలో లొంగరు మీరు మాకు తెలుసు, మీరు గట్టోళ్ళు మొండోళ్ళు, గట్టోళ్ళు మొండోళ్ళు. అందుకే ఆ విశ్వాసం మాకుంది. మరి మన నిర్మలా జగ్గారెడ్డి కదా మనం ఎట్లనే ఓటేస్తున్నాము, కానీ బయట ఓట్లు కూడా మనం గుంజాలి, గుంజి వారికి ఓటు వేసేయాల్సిందిగా మనం చేస్తూ మరి.
మరి నాతోటి సహచరులు, నాకంటే సీనియర్సు, ప్రధానంగా సురేష్ షెట్కార్ గారు, అట్లాగే డాక్టర్ సాబ్ సంజీవ్ రెడ్డి గారు, అట్లాగే మిగతా పెద్దలందరూ కూడా ఉన్నారు. వారందరికీ, బాధ్యత గల నాయకత్వం ఉన్న పెద్దలందరికీ, ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీలు కానీ ఇప్పటి కానీ, బ్లాక్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ప్రధానంగా ఏంటంటే ఇది ఈ ఎమ్మెల్సీ స్థానిక ఎన్నికలు అందరు కూడా తెలిసిన విషయమే. ఇది ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, మండల ప్రెసిడెంట్లు, ఎమ్మెల్సీ ఎన్నికలు. ప్ర ప్రధానంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రధానంగా ఏంటంటే అందరం కలిసి దామోదర్ గారు, నేను, తర్వాత షెట్కర్తో మాట్లాడిన, తర్వాత డాక్టర్ సాబ్ తోటి, గీతారెడ్డి గారితో, ఇంకా చాలా కా అన్ని కాన్స్టిట్యున్సీలలో అక్కడక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు వాళ్ళతో కూడా మాట్లాడ మాట్లాడిన తర్వాతనే కొంత ఒక రేపు ఎలక్షన్స్, రేపు నామినేషన్స్ అనగానే నిర్ణయం తీసుకున్నాము. కొన్ని గంటలలో నాలుగు గంటలకు తీసుకున్నాము. అప్పుడే షెట్కర్ సాబ్ ఫోన్ చేసిన ఆడికి, అదైనాక నీకు చేసిన, అంటే అప్పుడప్పుడే ఒక గంటలో అందరితో మాట్లాడేసి నిర్ణయం తీసుకున్నాము. నామినేషన్ రేపే అన్నట్టుగా చెప్పినాము. ముఖ్యంగా ఏంటంటే ఆ నిర్ణయం తీసుకోవడానికి ఏంటంటే ప్రధానంగా మనకు టీఆర్ఎస్ ఇది ఈ జిల్లా ఈ జిల్లాలో అందరు కూడా తెలుసు. మనం ఉమ్మడి రాష్ట్రంలో మనము ఎనిమిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఉంటాయి, రెండు నియోజకవర్గాల్లోనే టీఆర్ఎస్ ఉంటాయి. తర్వాత మళ్ళీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకు మనము రెండుకి వచ్చినాము, వాళ్ళు ఎనిమిదికి వచ్చారు. మళ్ళా పద్దెనిమిదిలో మనం ఒకటికి వచ్చినాము, వాళ్ళు తొమ్మిదికి వచ్చింది, మధ్యలో ఒకటి తగ్గింది అనుకో. అంటే ఈ పదేళ్ళ కాలం అంటే అంతకుముందు కూడా ఈ ఈ జిల్లాని పరిపాలించింది కాంగ్రెసే. ఏది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది కంటే ముందు కూడా ఈ జిల్లాని శాసించింది కాంగ్రెసే, టీడీపీ ఇద్దరి మధ్యలో. తర్వాత అంటే ఓవరాల్గా కాంగ్రెస్ చరిత్రనే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, ప్రధానంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో మనము ఇందిరాగాంధీ గారి కాలం తీసుకుంటే కూడా అదే చరిత్ర ఉంది ఇక్కడంతా. మరి ఇలాంటి పరిస్థితులలో ఈ జిల్లాలో ప్రధానంగా కేసీఆర్ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి ఈ జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అందుకని ఆ ఒక్కరోజు ముందు తీసుకున్న నిర్ణయం ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల మన కాంగ్రెస్ అభ్యర్థి ఉండాలి, యునానిమస్గా టీఆర్ఎస్ జరిగింది అని ఒక అప్పుడప్పుడే ఆ నిర్ణయానికి రావడం జరిగింది. కొందరు కొంత ఒకరో ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు, పోటీ చేస్తాం అని అన్నారు. కానీ అప్పటికి ఇంకా కొంత నిర్ణయము అంటే మిగతా వాళ్ళు పోటీ నిలబడతామని వచ్చినప్పటికి కూడా మన కాంగ్రెస్ పార్టీ పక్షాన కొద్దిగా నిర్ణయం తీసుకునే దాంట్లో సమయం సరిపోలేని పరిస్థితులలో అప్పుడప్పుడు ఇక నిర్మలని అంటే మా మిస్సెస్ని అనుకొని అప్పుడప్పుడే ఆ నిర్ణయం తీసుకొని అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నిర్ణయం తీసుకొని మనం ప్రకటించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మనం ఎందుకు పోటీల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని మనం ఎందుకు పోటీలో పెట్టుకున్నాం అని అంటే, మన ఒక నారాయణ నారాయణఖేడ్తో పాటు అన్ని నియోజకవర్గాల్లో కలుపుకుంటే మనకు కాంగ్రెస్కి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంపీటీసీ, కౌన్సిలర్, జెడ్పీటీసీలు మన ఎంపీపీలు కలుపుకుంటే మనకు రెండు వందల ముప్పై ఉన్నాయి మనకు. కాబట్టి ఈ రెండు వందల ముప్పై మంది ఎవరైతే ఇంకా అంటే ఈ కష్టకాలంలో కాంగ్రెస్లో ఉన్నారు, కొంతమంది తట్టుకోలేకపోయి రౌతలకి. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ ఓటేయాలనే కన్ఫ్యూజ్ లేకుండా మన కాంగ్రెస్ సంబంధించిన లోకల్ బాడీ నాయకులందరూ కూడా కాంగ్రెస్కి వేసుకునే ఒక అవకాశం ఉండాలనే దాంట్లోనే మనము బరి ఎన్నికల్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు ఇక ఇంకో పార్టీకి వాళ్ళు ట్రై చేస్తారు, మనం ఎట్లా ట్రై చేస్తామో వాళ్ళు ఎట్లా ట్రై చేస్తారు. కానీ మనకు ఈ కష్టకాలంలో కాంగ్రెస్లో ఉన్న నాయకత్వము ఓటక్కున్న ఇప్పుడున్న లోకల్ బాడీ నాయకులందరూ కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే కాంగ్రెస్ పార్టీకి వేసినాము, మనకు ఒక అభ్యర్థి ఉన్నది, మన ఓటు మనం వేసుకున్నాము అనే ఒక ఒక ఫీలింగ్ అయితే మనము ఉంటుంది, తృప్తి, ఒక తృప్తి మనకు ఉంటుంది. ఆ అవకాశం మనం ఇక్కడ వెసులుబాటు చేసుకున్నాం. మనం దిగింది ఎందుకనంటే ఆ రెండు వందల ముప్పై ఓట్లు చాలు మనకు ఫస్ట్ అయితే. ఎస్, కాంగ్రెస్ రెండు వందల ముప్పైనే రెండు వందల ముప్పై కాంగ్రెస్కి పడ్డాయి, నెంబర్ వన్. నెంబర్ టూ, సరే ఇప్పుడు బీజేపీ అభ్యర్థి పోటీలో లేరు, లేనప్పుడు మరి వాళ్ళు కూడా కొంత వాళ్ళు ఎటో అనేది చూద్దాం. అట్లాగే అన్నిటికంటే ఏంటంటే మీరు ఇంకోటి గమనించాలి ఏంటంటే ఇప్పుడు టీఆర్ఎస్కి ఏడు వందలు ఉన్నాయి, కానీ మనం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మనము ఎప్పుడైతే మనం క్యాండిడేట్గా పెట్టినామో ఇప్పుడు ఈ జిల్లాలో ఇప్పుడు ఎంపీటీసీలకు కౌన్సిలర్లకు మన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మనకు మన నాయకులు కలవడము చేయడము, మనకు పవర్ చూడడం కొత్త ఏం లేదు.
వాళ్ళకి ఎక్కువ లేవు.
ఈడ పదేళ్ల కాలం అప్పుడు మీరు లేకపోయినా ఉమ్మడి రాష్ట్రంలో పదేళ్ల కాలంలో ఎంపీటీసీ కౌన్సిలర్లకు ఎమ్మెల్యేల ద్వారా నిధులు అనేకం వచ్చినాయి. ఆ బతుకు రాజా బతికే ఆ పదేళ్ల కాలంలో. ఏది రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారికి తీసుకుంటే పద్నాలుగు.
పద్నాలుగు వరకు పద్నాలుగు వరకు
ఏది ఇప్పుడు సపోజు అకోలా రోడ్ ఉంది, ఇప్పుడు ఈ అకోలా రోడ్డు అప్పుడు నేను, సురేష్ షెట్కార్ గారు, దామోదర్ గారు, గీతారెడ్డి గారు అటు తీసుకున్నా ఇటు తీసుకున్నా మేము కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర కూర్చొని ఇప్పుడు అకోలా రోడ్ నడుస్తుంది అని అంటే అది నాందోడు నాందేడు ఇప్పుడు sangareddy నుంచి వస్తుంది కదా, అది అప్పుడు ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మేమందరం కూర్చొని అప్పుడు శాంక్షన్ తీసుకొచ్చింది.
నాందేడ్ సంగ sangareddy హైవే. అవును అవును.
అది అప్పటికే టెండర్లు అయిపోయినా అంత అయిపోయినా పని అయితే నడుస్తుంది అనుకో. ఓకే, అంటే మాట చెప్తున్నా నేను. ఈ రోజున ఈ రోజున మనము బరిలో ఉండడం వల్ల ఈరోజు చర్చ ఎక్కడ జరుగుతుంది? మనం అభ్యర్థిని పెట్టిన కాబట్టి చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెట్టింది కాబట్టి చర్చ జరుగుతున్నది. ఈరోజు మనం కూర్చున్నా లేదా ఈరోజు వాళ్ళు ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు మంత్రి ఇంటింటికి ఫోన్ చేస్తున్నాడు. అసలు రెండేళ్ల కింద పోతే మొన్న పోతే కూడా ఎవరికి వాళ్ళకి అపార్ట్మెంట్ వెళ్ళి హరీష్ రావు దగ్గర, మంత్రి జిల్లా మంత్రి కాబట్టి ఆయన దగ్గర పోతాడు పోతారు ఎవరైనా సరే. ఇప్పుడు ఏంది ఈ వాళ్ళ ఎంపీటీసీలు కూడా ఆనందంగా ఉన్నారు ఇప్పుడు, వాళ్ళ ఎంపీ వాళ్ళ లీడర్లు హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. సరే వాళ్ళు ఓటు మనకేస్తారా వాళ్ళకేసుకుంటారా మనకు తెలియదు ఏది కూడా. ఏది ఏమైనా ఈరోజు ఎంపీటీసీ లోకల్ బాడీ నాయకుల యొక్క లోపాలు అంటే వాళ్ళకున్న నిధులు లేవు, వాళ్ళకు విధులు లేవు అనే ఒక చర్చకు నాంది ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెట్టడం వల్ల ఈరోజు ఉమ్మడి జిల్లా నుంచి చర్చ కొనసాగుతుంది. కాబట్టి ఈరోజు మనము ఏ నిర్ణయం అయితే పార్టీ పరంగా తీసుకున్నామో, ఈరోజు నిర్మలని ఎమ్మెల్సీ అభ్యర్థిగా మనం పెట్టినామో, మన రెండు వందల ముప్పై ఓట్లు మనం వేసుకుందాం. దట్టు మీ దగ్గర ఉన్న ఇరవై ఇరవై ఒక్క ఓట్లు మనం వేసుకుందాం నారాయణఖేడ్ సంబంధించి. మీకేమన్నా అవకాశం ఉంటే నీ పక్కకున్న మిగతా వాళ్ళు ఎవరన్నా లేదు మేము కూడా మేము ఒకసారి బుద్ధి చెప్పాలను బుద్ధి చెప్పాలనుకుంటున్నాం కేసీఆర్కి, ఈసారి ఎమ్మెల్సీని కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే కేసీఆర్ దిగు. ఇప్పుడు ఎట్లయితే మనం అభ్యర్థిని పెడితే ఎట్లయితే ఇప్పుడు ఇంటింటికి ఫోన్లు పోతున్నాయో, ఇప్పుడు వాళ్ళని విహారయాత్ర ఇప్పుడు అన్నీ నడుస్తున్నాయి వాళ్ళు ఇప్పుడు వాళ్ళది వాళ్ళదంతా అట్లాని మనమేం తక్కువ లేము. ఆ మాట చెప్తున్నా, మనము నేనేమంటున్నా అంటే ఈరోజు అభ్యర్థి పెట్టడం వల్ల ఇంత చర్చ జరుగుతున్నది కదా ఉమ్మ ఉమ్మడి జిల్లాలో. మరి రేపు ఎమ్మెల్సీ అభ్యర్థి కాంగ్రెస్ గెలిస్తే ఇది కేసీఆర్ ఖచ్చితంగా తగ్గుతాడు. అరే ఇది ప్రమాదం ఉన్నది కాబట్టి మనము వాళ్ళ ఏ హక్కులైతే మనము తొక్కేసామో ఆ హక్కులను వాళ్ళకి ఇస్తాము, నిధులు ఇస్తాము, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు, మండల ప్రెసిడెంట్లకు, జెడ్పీటీసీలకు నిధులు ఇస్తామనే ఒక ఆలోచన తప్పకుండా ప్రభుత్వంలో వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల కాంగ్రెస్ అభ్యర్థి మన జిల్లాలో గెలవడం వల్ల ఎస్ మన ఓట్లు మనం వేసుకుందాం, మిగతా ఓట్ల కోసం ట్రై చేద్దాం. ఏది ఏమైనా మన ఓట్లు అంటే కాంగ్రెస్ ఓట్లు కాంగ్రెస్కే పడ్డాయి అండ్ ఆ తృప్తి మనకు చాలు. అర్థమైంది కదా సార్? మా ఆ ఓట్లు మన మన ఓట్లు మనకు పడ్డాయనే తృప్తి మనకు చాలు. మిగతా ఓట్లు వస్తాయా రావా అని దైవాధీనం కాలం నిర్ణయిస్తుంది అదంతా. కాబట్టి దాంట్లో మీరు కూడా భాగస్వాములు కూడా కావచ్చు. ఎవరైనా మీకు ఎవరైనా ఫోన్ చేసి లేదు మేము మేము మా నిజంగా ఈరోజు మీరు మీ మీ అభ్యర్థి ఉండడం వల్లనే పెట్టడం వల్లనే మాకు ఫోన్లు వస్తున్నాయనే మన ఫీలింగ్లో వాళ్ళు ఎవరైనా మీకు అప్రోచ్ అయితే మీరు వాళ్ళ స్వీకారం అంటే మీరు వేయండి అని మీరు అడగండి వాళ్ళని కూడా. కాబట్టి కాబట్టి ఈ ఈ నేను ఈరోజు రావడానికి ప్రధానంగా ఏంటంటే ఈ నారాయణఖేడ్లో ఉన్న ఎంపీటీసీలు, కౌన్సిలర్లు లేదా మనకు ఉన్నటువంటి జడ్పీటీసీలు కూడా లేరు, మనకు మండల ఆ మున్సిపల్ కౌన్సిలర్స్ మనకు ఎవరైతే ఉన్నారో ఇరవై ఒక్క ఇరవై ఇరవై ఒక్క మందిలో ఆ ఓటుని మనం వేసుకుంటూ మన ఉనికిని మనం కాపాడుకుంటూ అదనమైన ఓట్ల కోసం ప్రయత్నం చేయాలనేది నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దీన్ని మీరందరూ కూడా నేను చెప్ నేను చెప్పిన దానికి ఇంకా మీకు ఆల్రెడీ మీరు డిసైడ్ అయ్యి మీరు ఆల్రెడీ ఆ ఇంట్రెస్ట్ తోటి ఉన్నారు కాబట్టి ఈరోజు అంతా మంది వీటికి రావడం జరిగింది. జనరల్గా పార్టీ నిర్ణయానుసారంలో పార్టీలో మన ఉనికిని మనం కాపాడుకుంటే మీ సహకారాన్ని నేను కోరడం జరుగుతుంది. ఓకే. మీరు.